మత్తయి సువార్త. ప్రభువైన యేసు క్రీస్తునందు మీ అందరికీ శుభములు. మత్తయి సువార్త 13వ అధ్యాయము. విత్తనాలు గురించి దేవుడు మనకి చెప్తున్న విషయము మనం జ్ఞాపకం ఉంచుకుందాం. చూడండి, బహు జన సమూహము తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన దోణి ఎక్కి కూర్చుండి ఆ జనులందరూ దరికి నిలిచి ఉండగా ఆయన వారిని చూచి చాలా సంగతులు ఉపమాన రీతిగా బోధించెను. ఇదిగో, విత్తువాడు విత్తునకు బయలు వెళ్ళును. విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను. వాటిని వచ్చి పక్షులు తినివేసెను. రాతి నేలలో కొన్ని పడ్డాయి, కొన్నేమో మన్ను లేని నేలలో పడ్డాయి, రాతి నేలలో పడ్డాయి. విత్తుచుండగా కొన్ని విత్తనములు పక్కన పడ్డాయి, మంచి నేల మీద కూడా పడ్డాయి. ఇప్పుడు దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. కొన్ని 30 వంతులుగా, కొన్ని 60 వంతులుగా, కొన్ని 100 వంతులుగా ఫలించాయి. మంచి విత్తనాలుగా నేలలో పడ్డ విత్తనాలు బహుగా ఫలించాయి, నూరంతులుగా ఫలించాయి. చూడండి, 13, 15 వచనం చదువుకుందాం. ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయం గ్రహించక మనసు తిప్పుకుని స్వస్థత పొందుకున్నట్లు వారి హృదయము కొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు కన్నులు మూసుకుని ఉన్నారు. మీరు విను మట్టుకు విందురు గాని గ్రహించనే గ్రహించరు. యెషయా ప్రవక్త వీటిని బోధించి చెప్తున్నాడు. కన్నులు మూసుకున్నాయి ప్రజలు, కన్నులారా చూచియు చెవులారా వినియు గ్రహించక ఉన్నారు, వారి హృదయములు కొవ్వినయి. మనము చాలా విషయాల్లో వినుట మట్టుకు వింటారు కానీ గ్రహించనే గ్రహించరు. చూడండి, 19 చూద్దాం. 19లో ఏముందంటే, ఎవడైనా రాజ్యమును గురించి వాక్యం విని గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తనము దాన్ని ఎత్తుకుని పోవును. త్రోవ పక్కన విత్తబడిన వాడు వీడే. విని గ్రహించకపోతే, ఏరు లేనందున మాడిపోయి విని గ్రహించకపోతే అపవాది వచ్చి వాడి విత్తనాన్ని ఎత్తుకెళ్ళిపోతాడు. విత్తనం ఏమిటి? పొలము. విత్తనము పొలము. మంచి విత్తనము రాజ్య సంబంధులు, గురుగులు దుష్టుని సంబంధులు.
మంచి విత్తనము ఫలించాలి, మంచి విత్తనంగా ఫలించాలి. విత్తనము ఫలించింది అంటే, నూరంతలుగా ఫలించింది అంటే దేవుడు బల నమ్మకమైన మంచి దాసుడా అంటాడు. దేవుని సన్నిధికి మీరు వెళ్ళి దేవుని సన్నిధిలో దినదినము అడగాలి. ఏమని? అయ్యా, దుష్టుడి నుంచి మా వల్ల తట్టుకోనక అవ్వట్లేదు, దుష్టుడు చాలా విషయాల్లో మనల్ని మోసగిస్తున్నాడు, దొంగ దొంగతనానికి నాశనానికి హత్యకి వస్తాడు. అలాగా దుష్టుడు, పౌలు అంటాడు, అపవాది తంత్రములు మేము ఎరగని వారము కాము. తంత్రాలు మారి చాలా విషయాల్లో మోసగిస్తాడు, చాలా విషయాల్లో మిమ్మల్ని యోబు విషయంలో చూస్తే చూడండి, దేవుడు నా చుట్టూ కంచె వేసావు కదా, యోబుకి పొలం ఇచ్చావు కదా, ఆస్తిని ఇచ్చావు కదా, గొడ్లు ఇచ్చావు కదా, సంపద అంతా ఇచ్చావు కదా. యోబు గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనంలో చుట్టూ కంచె వేసావు కదా, ఈరోజు శిబిరాలు చుట్టూ కంచె వేసుకోండి. శిబిరాలంటే మన చుట్టూ కంచె వేసుకోండి, మా పిల్లల చుట్టూ కంచె వేసుకోండి, దేవుని ఆలయం చుట్టూ కంచె వేసుకోండి. దేవుని ఆలయం అంటే మనమే. దేవుని ఆలయం చుట్టూ కంచె వేసుకోండి, పిల్లల చుట్టూ కంచె వేసుకోండి. అరుణోదయమునే లేచి వారి పాపముల గురించి ప్రార్థన చేసేవాడంట యోబు. దుష్టుడు విత్తనాన్ని ఎత్తుకెళ్ళిపోతాడు. త్రోవ పక్కన విత్తనంలాగా మీరు ఉండొద్దు. త్రోవ పక్కన పడ్డ విత్తనము ఏం చేస్తుంది? మిమ్మల్ని వేరు ఎండిపోతుంది. వేరు ఎండిపోయిందంటే దుష్టుడు వచ్చి ఆ విత్తనం పట్టుకెళ్ళిపోతాడు. విన్న వాక్యాన్ని కనుమరుగు చేస్తాడు. విన్న వాక్యాన్ని, వాక్యం విని గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయంలో విత్తబడిన దాన్ని ఎత్తుకుపోవును. త్రోవ పక్కన విత్తబడిన వాడు వీడే. రాతి నేలను విత్తబడిన వాక్యం వెంటనే సంతోషముతో దాన్ని అంగీకరించేవాడు. అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము శ్రమైనా హింస అయినా కలగగానే, అభ్యంతరాలు కలగగానే పారిపోతాడంట. శ్రమ కలిగిందా, హింస కలిగిందా, పారిపోతాడంట. అలా ఉండొద్దు. ఎందుకంటే శ్రమ వస్తాయి, హింసలు వస్తాయి. నేను లోకములో శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకోండి అన్నాడు.
ఆయన వాక్యానికి విలువిద్దాం, ఆయన వాక్యాన్ని హృదయంలో ఉంచుకుందాం, ఆయన వాక్యానుసారంగా జీవిద్దాం, ఆయన వాక్యాన్ని సేవిద్దాం, ఆయనతో కలిసి జీవిద్దాం. చూడండి, 25, 13వ అధ్యాయం 25 వచనంలో అయితే, అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను, మొలకలు పెట్టి గింజలు పట్టినప్పుడు గురుగులు కూడా అగపడెను. గురుగులు శత్రువు పని. శత్రువు మన మధ్య గురుగులు ఎత్తుతాడు. అన్నట్లని రాజ్య సంబంధులు దేవదూతలు వచ్చి వాటిని అందరినీ ఏరి వేరు చేసి కొన్ని అగ్గిలో పాడేసి, మనల్ని ఏం చేస్తారు? దేవదూతలు పరలోక రాజ్యానికి మనల్ని తీసుకెళ్తారు. మంచి విత్తనంలాగా మీరు జీవించాలి. దుష్టునికి ఎప్పుడు మీ చుట్టూ కంచె వేసుకోండి. దేవుని మీ పిల్లల కోసం ప్రార్థన చేయండి. రేయి మొదటి జామునే ప్రార్థన చేయమంటాడు భక్తుడు. పసిపిల్లలు ప్రాణం అంట మూతి వీధుల్లో మూర్చిల్లిపోతుందంట. ఈరోజు మేము పోరాడుచున్నది ఆకాశ దురాత్మ సమూహములతోనూ, ఈ లోకనాథులతోనూ, ప్రధానులతోనూ, అధికారులతోనూ. దుష్టుడు సైన్యము, వాయుమండలం అధిపతి సైతాను అనేక మందిని మింగేయాలని, ఎవరిని మింగుదుమా అని తిరుగుతున్నాడు. జాగ్రత్త, కొంచెం దేవుడికి చోటు ఇవ్వండి, దేవుణ్ణి సేవించండి. పాప విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. పాపం ఎప్పుడైతే మీరు హృదయం ముందు పొంచి ఉంటుందో, మీరు ఇష్టపడతారో, అది 10 రోజులకైనా, ఒక నెలకైనా, ఒక సంవత్సరానికైనా, 2 నెలలకైనా, 3 నెలలకైనా చేసి తీరుతారు. నాటు భాషలో చెప్పాలంటే మీకు పాపం మీద మొక్కు ఉంటే మీరు పాపంలో పడిపోతారు. పాపంలో అది ఇష్టమవుతుంది మీకు. మీ హృదయంలో అది సత్క్రియ చేయకపోతే దాన్ని ఏల్తారు. దేవుడు మాటలు ఈ వాక్యము మనం హృదయంలో ఉంచుకోకపోతే సైతానుడు వచ్చి ఎత్తుకెళ్ళిపోతాడు. త్రోవ పక్కన పడిన విత్తనాలుగా ఉండొద్దు. ఈరోజే సరి చేసుకోండి. ఆ రోజైనను ఆ గడియైనను మీకు తెలియే తెలియదంట. ఐదు మంది కన్యకలు ఎలా ఉన్నారో, ఎలా జీవించారో, ఎలా నడిచారో, ఎలా ఉన్నారో మీకు తెలియదు. కానీ 5 మంది కన్యకులు ఎలా ఉన్నారు? మంచి విత్తనము పోలి ఉన్నారు. ఆ రోజైనను, ఆ గడియైనను, ఆ క్షణమైనను, ఆ సమయమైనను మీకు తెలియదే తెలియదంట.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ఎన్నో విషయాలు మమ్మల్ని ఇంకా చెప్పాలనుకుంటున్నావు తండ్రి. అయ్యా, అగ్నిగుండంలో పడవేస్తారంట, పళ్ళు కొరికే కొరుకుడు ఉంటుందంట అక్కడ. గురుగులు, దుష్టి సంబంధులు, దేవదూతలు వచ్చి ఎత్తుకుని వెళ్ళి పడేస్తారంట తండ్రి. పేతురు రాసిన పత్రికలు అయితే చాలు, మీరు ఎన్ని రోజులు బతికింది చాలు, జీవించింది చాలు, ఇంకైనా తిరగండి, దేవుడి వైపు తిరగండి, దేవుడితో సహవాసం చేయండి, దేవుడిని సేవించండి అన్నావు తండ్రి. ప్రభా, నీ వైపు తిరిగితే ఈరోజు ఈ సందేశం విని నీ వైపు తిరిగితే నీకు ఎంతో మేలయ్యా. అయ్యా, వాక్యం హృదయంలో బగ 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 మండాలి, వాక్యం హృదయంలో పాతుకుపోవాలి, నాటబడాలి, అది మొలక రావాలి, ఫలించాలి తండ్రి. మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. విన్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింపు చేయండి నాయన. మీకే స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తున్నావు తండ్రి. ఆమేన్.